గత పది సంవత్సరాల నుంచి భవన నిర్మాణ కార్మికులము పోరాడుతున్నాం. ఒక్కరికి కూడా ఇండ్లు ఇచ్చిన పాపాన ఏ ప్రభుత్వము లేదు. గత పదేళ్ళుగా బాడిగిండ్లలో ఉంటూ మేము కష్టపడుతూ కూలీనాలు చేసుకుంటూ భవన నిర్మాణ కార్మికులము పోరాడుతున్నాం. ఎంతోమంది నాయకుల దగ్గర పోరాడి ఎన్నో ఆందోళన చేసి కూడా ఇంతవరకు మాకు ఒక్క సెంటు ఇచ్చిన పాపం ఏ గవర్నమెంట్ది కూడా లేదని చెప్పి మనం చేసుకుంటున్నాం.
ఈరోజు ఓడిసి మండలం సిఐటి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు ఇంటి స్థలాలు ఇండ్లు నిర్మించాలని చెప్పేసి కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ప్రతి ఒక్కరు కూడా పనులకు పోతే మా కుటుంబాలు జరుగుతాయి, లేదంటే మా జీవనోపాధి జరగడానికి కష్టం ఉంది. అందుకని చెప్పేసి మా యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ఆందోళన, ఈ నిరాహార దీక్ష కొనసాగిస్తాం. విధి లేని పరిస్థితుల్లో కూడా అవసరమైతే రాష్ట్ర నాయకత్వాన్ని కూడా రప్పించి అవసరమైతే ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో అక్కడ మేము కబ్జా చేస్తాం, అక్కడ కూడా మేము అక్కడికి వెళ్ళి మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు. సిఐటియు, సిఐటియు ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు. స్థల పట్టాలు ఇచ్చేంత వరకు.